హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను యుక్తి కలెక్షన్స్కి వచ్చాను. ఇక్కడ నాకు ఫస్ట్ నా చూపు ఎక్కడ పడిందంటే xxl tops మీద. మనం ఈ మధ్య ఏ షాప్కి వెళ్ళినా సరే xxl tops అస్సలు దొరకట్లేదు. నేనైతే ఏ షాప్కి వెళ్ళినా సరే xxl tops ఉన్నాయంటే అక్కడి నుంచి షాప్ బయటకు వెళ్ళిపోతున్నాను అనమాట. బట్ ఇక్కడైతే XXLలో చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా వెరైటీస్లో ఉన్నాయి. సో ఇప్పుడైతే అవన్నీ నేను మీకు ఫస్ట్ xxl టాప్సే చూపిస్తాను. ఫస్ట్ అయితే 3 పీసెస్ సెట్ చూద్దాం.
ఈ కలర్ చాలా మందికి ఫేవరెట్. ఇది టాప్, ఇది వీనెక్ చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు, 3/4 హ్యాండ్స్. దీనికి ప్యాంట్ ఇంకా దుపట్టా. మనకు ఈ డిజైన్ 2 కలర్స్లో అవైలబుల్ ఉంది. ఆల్ సైజెస్ ఉన్నాయి. ప్రైస్ 1500, ఫ్రీ షిప్పింగ్. ఈ డ్రెస్ కలర్ కూడా చాలామందికి ఫేవరెట్. నాకైతే ఈ డ్రెస్ ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది. ఇది వెల్వెట్లోనే చాలా స్మూత్ వెల్వెట్ అనమాట. దుపట్టా కూడా చాలా హెవీగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది ప్రింట్. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ ఆలియా కట్ మోడల్. ఇందులో పైన డిజైన్ చూడండి, చాలా కొత్తగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది మనకు XXLలో అవైలబుల్ ఉంది. ప్రైస్ 1500. దీనికి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అదే ఫ్యాబ్రిక్లో ఇచ్చారు ప్యాంట్.
ఈ డిజైన్లో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఆలియా కట్లో ఇంకో డిజైన్. దుపట్టా, టాప్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనకు కింద సైడ్ కూడా క్లోజ్ చేయకుండా కట్స్ ఇచ్చారు. దీనికి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఎలా అయితే ఉందో అదే ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్తో మనకు ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. ప్రైస్ 1500, ఫ్రీ షిప్పింగ్. ఈ డ్రెస్ కూడా ఆలియా కట్లోనే ఇంకో డిజైన్. సేమ్ ఇంతకు ముందు డ్రెస్ లాగే దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది దుపట్టా, ఇది టాప్. అండ్ నెక్స్ట్ ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఎలా అయితే ఉందో అదే డిజైన్లో ప్యాంట్ కూడా ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ కూడా 1500, ఫ్రీ షిప్పింగ్. ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది.
ఈ డ్రెస్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. ఇది రౌండ్ నెక్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది xxl వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతుంది. అంటే చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట డ్రెస్. అండ్ నెక్స్ట్ ఇది చున్నీ. సేమ్ డ్రెస్ ఎలా అయితే ఉందో ప్యాంట్ కూడా అదే ఫ్యాబ్రిక్లో అదే డిజైన్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. ప్రైస్ 1500. ఇది అనార్కలి మోడల్లో ఉన్న కాటన్ డ్రెస్. ఇది టాప్, ఇది చున్నీ. అండ్ నెక్స్ట్ ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఎలా ఉందో అలాగే ఇచ్చారు. మనకు ఈ డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. Price 1500. Next dress top, chunni. ఈ డ్రెస్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. వీ నెక్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ సైడ్ కట్స్ లేవు, క్లోజ్డ్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏదైతే ఉందో అదే డిజైన్లో అదే ఫ్యాబ్రిక్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1300, free shipping. Next dresses నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. ఇది టాప్, ఇది దుపట్టా. ఈ డ్రెస్ కూడా మనకు అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. ప్రైస్ 1500. ఈ డ్రెస్ ప్యాంట్ ఏమో సేమ్ ఇచ్చారు. టాప్ ఎలా అయితే ఫ్యాబ్రిక్ డిజైన్ ఉందో అలాగే ఇచ్చారు. Same fabric, same design. Price 1500, free shipping. Next dress Alia cut model. ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా, ఇది ప్యాంట్. ఈ డ్రెస్ ప్రైస్ 1500, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. టాప్ని కొంచెం క్లియర్గా చూస్తే టోటల్ చెమ్కీతో వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ హ్యాండ్ కూడా 3/4 హ్యాండ్కి కూడా వర్క్ ఇచ్చారు. క్లాత్ 100% క్వాలిటీగా ఉంటుంది. ఈ డ్రెస్ ప్రైస్ 1500. ఈ డ్రెస్ అయితే ఫ్యాబ్రిక్ అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే చాలా సాఫ్ట్ ఉంది. దీనికి మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి నెట్ దుపట్టా ఇచ్చారు. సేమ్ టాప్ ఎలా అయితే ఉందో, ఏ ఫ్యాబ్రిక్లో ఉందో ప్యాంట్ కూడా అదే ఫ్యాబ్రిక్ ఇచ్చారు. టాప్కి టోటల్గా వర్క్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1500, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది కాటన్ డ్రెస్. ఇది top and next net dupatta ఇచ్చారు దీనికి. సేమ్ టాప్ ఎలా అయితే ఉందో అదే కలర్లో అదే ఫ్యాబ్రిక్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ dress price 1500, free shipping. Next dress ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ వచ్చి దుపట్టా డిజైన్లో ఇచ్చారు. వైట్ మీద పింక్ కలర్ డాట్స్ ఇచ్చారు. ఈ dress price 1300, free shipping, all సైజెస్లో available ఉంది.
అండ్ నెక్స్ట్ ఇది ఓన్లీ టాప్. ఇది లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా మనం లెగిన్ ఒక దుపట్టా సెట్ చేసుకొని డ్రెస్ లాగా సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్, ఇది టాప్, ఇది దుపట్టా. టాప్కి టోటల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇది టోటల్గా థ్రెడ్ వర్క్. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ కూడా సేమ్ రెడ్ కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1500. Next dress top, dupatta. మనకు టాప్కి కూడా ఫుల్గా వర్క్ ఇచ్చారు. టోటల్ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఫుల్గా వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ కూడా పింక్ కలర్ వచ్చింది. దుపట్టా ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ప్యాంట్ వచ్చింది. దీని ప్రైస్ 1300, ఫ్రీ షిప్పింగ్, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్, ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ దీని ప్యాంట్ వచ్చి దుపట్టా ఏ స్టైల్లో వచ్చిందో ప్యాంట్ కూడా అదే మోడల్లో వచ్చింది. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్, ఇది టాప్, దీనికి నెట్ దుపట్టా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ టాప్కి ఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. చాలా అట్రాక్టివ్గా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1500, free shipping. Next dress Alia cut model. ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ అదే డిజైన్లో ఇచ్చారు. Price 1500, all sizes available, free shipping. Next dress, ఇది రౌండ్ నెక్, సేమ్ ఇంతకు ముందు చూపించాను ఇలాంటి డ్రెస్సే. ఇది ఇంకొక కలర్, దుపట్టా, టాప్. అసలు ఈ ప్యాటర్న్స్ అయితే మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయి వేసుకోవడానికి. సేమ్ అదే స్టైల్లో టాప్ ఏ స్టైల్ ఉందో అదే స్టైల్లో ప్యాంట్ కూడా ఇచ్చారు.
ఈ డ్రెస్ ప్రైస్ 1500, అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ దుపట్టా అయితే బెనారస్ స్టైల్లో ఇచ్చారు. చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ నెక్స్ట్ టాప్ కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. దీని ప్యాంట్ సేమ్ టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ dress price 1600, free shipping. Next dress ఇది టాప్. ఇది అనార్కలి స్టైల్లో ఇచ్చారు. ఇది దుపట్టా, ఇది కూడా బెనారస్ స్టైల్లో ఇచ్చారు. టాప్ అయితే అంబ్రెల్లా కట్ మోడల్లో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీని ప్యాంట్ సేమ్ టాప్ కలరే ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1600, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్, దీనికి దుపట్టా అవైలబుల్లో లేదు. ఈ డ్రెస్ కూడా ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, కాలర్ నెక్తో వచ్చింది. అండ్ నెక్స్ట్ దుపట్టా, ఈ దుపట్టాకి ఒక సైడ్ టోటల్ కట్ వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ 1400. అండ్ నెక్స్ట్ దీని ప్యాంట్ వచ్చి సేమ్ టాప్ ఏ కలర్లో అయితే ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, దీనికి నెట్ దుపట్టా వచ్చింది. And next pant same top A colour ఉందో అదే కలర్లో ప్యాంట్ వచ్చింది. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ టాప్ ఏ కలర్ ఉందో ప్యాంట్ కూడా అదే కలర్లో వచ్చింది. టాప్కి అయితే టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చింది. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, దీని డిజైన్ కూడా చాలా కొత్తగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి నెట్ దుపట్టా వచ్చింది. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1600, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ దుపట్టా వచ్చి బెనారస్ స్టైల్లో ఇచ్చారు. ఈ డ్రెస్కి కూడా ప్యాంట్ సేమ్ టాప్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 2800, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, ఇది దుపట్టా. మనకు దీనికి ప్యాంట్ వచ్చి టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్లో ప్యాంట్ కూడా ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1600, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ దీనికి నెట్ దుపట్టా వచ్చింది. ప్యాంట్ కూడా టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో మనకు ప్యాంట్ వచ్చింది. టాప్కి టోటల్గా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఈ dress price 1500, free shipping, all సైజెస్లో available ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది ప్లాజో మోడల్ షార్ట్ టాప్ లాగా ఇచ్చారు. ఇది టాప్, ఇది ప్యాంట్. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా కొత్తగా ఇచ్చారు. ఇది కాలర్ నెక్ స్టైల్ అనమాట. దీని ప్రైస్ 1800, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది కూడా షార్ట్ టాప్ మోడల్ వచ్చింది. ఇది టాప్ అండ్ నెక్స్ట్ దీని ఫ్యాబ్రిక్ అయితే అసలు సిల్క్లోనే ఎంత సాఫ్ట్ సిల్క్ అంటే అంత సాఫ్ట్ సిల్క్ అనుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ చెప్పడం కూడా కష్టం అనమాట, అంత సిల్కీగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ప్యాంట్, సేమ్ రెండు కూడా ఒకే డిజైన్లో ఒకే ఫ్యాబ్రిక్ ఇచ్చారనమాట. టాప్ ఇంకా ప్యాంట్. దీని ప్రైస్ 1995, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ ఈ టాప్కి సేమ్ కలర్ ప్యాంట్ వచ్చింది. దుపట్టా స్టైల్లో దుపట్టా ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్లో మనకు ప్యాంట్ వచ్చింది. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. నెక్స్ట్ దీనికి ప్యాంట్ టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1300, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ కలరే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి టాప్కి అయితే వర్క్ ఇచ్చారు. అది చాలా అంటే చాలా కొత్తగా ఉంది. ఈ dress price 1200, free shipping, all సైజెస్లో available ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ టాప్కి నెక్కి వర్క్ ఇచ్చారు బీడ్స్తో. అదైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ డ్రెస్ ప్రైస్ 2395, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. ఈ డ్రెస్కి టోటల్గా వర్క్ ఇచ్చారు. And next same colour pant.
దీనికి దుపట్టా రాలేదు, only top and pant. And next దీనికి ఇచ్చిన వర్క్ అయితే హైలైట్, చాలా బాగా ఇచ్చారు వర్క్. ఈ డ్రెస్ ప్రైస్ 2300, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ దీనికి నెట్ దుపట్టా ఇచ్చారు, దుపట్టాకు కూడా వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీనికి సేమ్ ప్యాంట్ వచ్చింది, టాప్ ఏ కలరు అదే కలర్ ప్యాంట్ వచ్చింది. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ దుపట్టా, దీనికి సేమ్ కలర్ ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా, దీని ప్యాంట్ కూడా సేమ్ కలర్ ఇచ్చారు, టాప్ ఏ కలరు అదే కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ మనకు ఓన్లీ స్మాల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. ఈ డ్రెస్ ప్రైస్ 1500, ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ సైజ్ చెప్తున్నాను, ఓన్లీ స్మాల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా, దీని ప్యాంట్ సేమ్ టాప్ కలర్లో ఇచ్చారు ప్లెయిన్గా. అండ్ నెక్స్ట్ ఈ టాప్కున్న వర్క్ గురించి మాట్లాడుకోవాలి. బీడ్స్తో చాలా బాగా ఇచ్చారు, హ్యాండ్ వర్క్ టోటల్గా మిర్రర్ అండ్ బీడ్స్తో ఇచ్చారు. ఈ dress price 2300. Next dress ఇది టాప్. అండ్ నెక్స్ట్ ఇది ప్యాంట్. ఈ డ్రెస్ మనకు ప్లాజో మోడల్లో ఇచ్చారు, దీనికి దుపట్టా అవైలబుల్లో లేదు. అండ్ నెక్స్ట్ ఈ టాప్కి ఇచ్చిన వర్క్ చాలా బాగుంది, బీడ్స్తో నీట్గా హ్యాండ్ వర్క్ చేశారు. ఈ డ్రెస్ ప్రైస్ 1200, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ని దుపట్టాని ఇలా డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్లో ప్యాంట్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1800, free shipping. Next dress ఇది టాప్, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్కి ప్యాంట్ సేమ్ టాప్ ఏ కలర్ అయితే ఉందో, ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1500, free shipping.
నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ డిజైన్ అయితే ఉందో, ఏ కలర్ ఉందో అదే కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ కూడా ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price 1200, free shipping. Next dress ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. దీని ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్ ఇచ్చారు. నెక్స్ట్ టాప్కున్న వర్క్ అయితే చాలా బాగుంది. టోటల్ ముడి కుట్టిచ్చారు, బీడ్స్ ఇంకా ముడి కుట్టు. ఈ డ్రెస్ ప్రైస్ 2800, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్ ఇది టాప్ అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. ఈ డ్రెస్కి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఈ టాప్కి అయితే టోటల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఈ dress price 1200, free shipping. Next dress ఇది టాప్ అండ్ నెక్స్ట్ దీనికి నెట్ దుపట్టా వచ్చింది. అండ్ నెక్స్ట్ దీనికి ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏ కలర్ ఉందో అదే కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1400, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డ్రెస్, ఈ డ్రెస్ చూడగానే ఫస్ట్ మనకు వర్క్ మీదకి చూపు వెళ్ళిపోతుంది అనమాట. వర్క్ చాలా బాగా డిజైన్ చేశారు, total hand work. And next ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా, చాలా అంటే చాలా బాగుందనమాట. మనకి ఏదైనా ఒక డ్రెస్ డిజైన్ పూర్తిగా కనిపించకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్కి దుపట్టా ఇలా వచ్చింది. ఈ dress price 3000, free shipping. Next dress, ఈ డ్రెస్ కూడా వెల్వెట్లోనే చాలా సాఫ్ట్ వెల్వెట్ అనమాట. క్లాత్ చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా కొత్తగా ఇచ్చారు. ఆలియా కట్లోనే కొత్త డిజైన్ అనమాట. వర్క్ టోటల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దుపట్టా, టాప్కి తగ్గట్టే దుపట్టాను కూడా చాలా బాగా డిజైన్ చేశారు. చాలా హెవీగా ఉంది ప్రింట్ కూడా. దీనికి ప్యాంట్ కూడా సేమ్ కలర్ ఇచ్చారు. ఈ డ్రెస్ ప్రైస్ 1800, ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్.
ఇక్కడున్న ప్రతి డ్రెస్ అన్ని సైజెస్లో ఉంటుంది. నేను కొన్ని డ్రెస్సెస్ మాత్రమే మీకు చూపించాను. Only XXL, almost XXL size చూపించాను. ఎందుకంటే XXL బయట దొరకడం చాలా కష్టంగా ఉంది కాబట్టి. మీకు ఏదైనా డ్రెస్ నచ్చింది అనుకోండి, మీకు స్మాల్, మీడియం ఇలా సైజ్ కావాలనుకోండి, ఆ డ్రెస్ పిక్ పెట్టి ఈ సైజ్ అవైలబుల్ ఉందా అని చెప్పి మీరు వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు. పైన డిస్ప్లేలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. మీకు ఏ డ్రెస్ నచ్చుతుందో ఆ పిక్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.